పద్నాలుగు మార్చి పద్నాలుగు ఆవిర్భావ దినోత్సవం నుంచి మొన్న ఆవిర్భావ దినోత్సవం వరకు జనసేన మీడియా విభాగం నుంచి పొలిటికల్ సెక్రటరీ హరిప్రసాద్ గారు జనసేన మీడియా కార్యక్రమాలకి కుడిపజులు వ్యవహరించే చక్రవర్తి గారు పాలిటిక్స్లోకి రాకముందు నుంచి ఎంతో ఆత్మీయంగా నాతో మెలిగే సన్న సాన్ని అత్యంత సాన్నిధ్యంతో ఉండే వేణుగోపాల్ గారు వాళ్ళ ముగ్గురు నాకు ఈ విధంగా సర్ప్రైజ్ చేసి రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగు నుంచి ఈరోజు దాకా మొన్న ఆవిర్భావ దినోత్సవం వరకు దాదాపు ఏడు వాల్యూమ్స్ జనసేన ప్రస్థానం ఎన్ని రకాలుగా ప్రజా కార్యక్రమాల్లో పాల్గొంది ఏమేమి మాట్లాడడం అన్నిటిని అక్షరబద్ధం చేసి నాకు వీటిని ఏడు వాల్యూమ్స్లో నాకు ప్రజెంట్ చేశారు ఇది చూసినప్పుడు నాకు అనిపించింది ఎన్ని ప్రజా సమస్యల మీద మాట్లాడడం ఎంత ప్రజలతోటి మేము ఎంత మమేకమై ఉన్నా ఇవన్నీ ఒకసారి చూస్తామంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది బాధ్యతని మరింత పెంచినట్టు అనిపించింది ఒకసారి మాటిస్తే అది శాసనం అయిపోద్ది రాజకీయాల్లో ఉండే వాళ్ళకి సో మాటని కన్వీనియంట్గా మార్చలే అలా పెడతాలో అందుకే నాకు ఇది ఒక దిక్సూచిలా ఉంది పుస్తకాలని ఏడు వాల్యూమ్స్ చూస్తుంటే సిక్కువల దగ్గర నుంచి ప్రతి జిల్లాలో ప్రతి ఒక్కరితో మాట్లాడింది చిన్న చిన్న నియోజకవర్గ సమస్యల దగ్గర నుంచి రాష్ట్ర సమస్యల వరకు అన్నింటినీ మాట్లాడడం ఎలా మాట్లాడడం ఏ పరిస్థితుల్లో మాట్లాడడం భవిష్యత్తులో వీటికి ఎంత బాధ్యతగా ఉండాలి అవన్నీ తెలియజేస్తూ ఉంది అందుకే మనస్ఫూర్తిగా హరిప్రసాద్ గారికి చక్రవర్తి గారికి వేణుగోపాల్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకో థ్యాంక్ యూ సార్ చాలా చాలా బాధ్యత తెలిసి ఆనందం కంటే కూడా భయం బాధ్యత రెండు ఇచ్చారు నాకు Thank you, sir. Thank you very much. Thank you, very much. Thank you. Thank you.